Praise the Lord. ఈరోజు వాక్యము అక్టోబర్ నెల 1వ తారీఖు 2025. Malachi గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, గత 9 నెలలుగా కాచి మరి ఒక కొత్త నెలలో ప్రవేశపెట్టిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతైనా దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని కృపతో ఈరోజు ఇక్కడ గోవాలో ఒక గొప్ప వర్షము కింద ఉండి నేను ఈ వాక్యం మీతో పంచుకుంటున్నాను. ఒక రెస్టారెంట్లో కూర్చొని వాక్యం మీతో పంచుకుంటున్నాను. దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడు. దేవుని యందు భయభక్తులు గల వారికి ప్రభువు తన రెక్కలతో స్వస్థతతో లేచి వస్తారు. ఏ వ్యాధి వచ్చినా ఆయన చేతులు చాచి మనల్ని స్వస్థపరుస్తారు. కాబట్టి మనము క్రొవ్విన దూడల వలె దూకుతాము మరియు మంచి ఆరోగ్యం మరియు సంపదను ఆనందిస్తాము. దేవుడు ఈ కొత్త మాసంలో మన జబ్బు పడిన శరీరాలను, మనసులను మరియు ఆత్మలను స్వస్థపరుస్తారు మరియు తన శాంతిని మనకు ప్రసాదిస్తారు మరియు మనల్ని నీతిమంతులుగా చేస్తారు. ప్రార్థిద్దామా? తండ్రి, మరి యొక్క కొత్త నెలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ నెలలో తండ్రి మీరు ముందుండి నడిపించండి, మాకు ముందుగా మీరు వెళ్ళండి. సమస్తము తండ్రి మీ నామ మహిమార్థమై మమ్మల్ని ఉపయోగించుకోండి. మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి ప్రభా. మా అనారోగ్య శరీరాలను ముట్టి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. నీతి సూర్యునిగా మీరు మాకు తోడు ఉండి జీవితాలను ముందుకు నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవించబడిన మరియు ఆరోగ్యవంతమైన క్రొత్త నెల అక్టోబర్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.